ఇలాంటి పెద్ద సైజు రెండు ముఖాల రుద్రాక్షలు దొరకడం చాలా అంటే చాలా కష్టం. చూస్తున్నారు కదా, ఈ రెండు రుద్రాక్షల విలువ రెండు ముఖాలు 1,00,000 రూపాయలు. అందుకే తీసుకోవట్లేదు, ఇచ్చేస్తున్నాను.
రెండు ముఖాల rudraksha ఎందుకు ఇంత రేటు ఉన్నది అని చెప్పేసి ప్రశ్నకు వస్తే, ఈ రెండు ముఖాల రుద్రాక్ష చెట్టు నేపాల్ అంతా కలిపి ఒక 10 చెట్లు కూడా ఉండవు. వాస్తవికంగా చెప్పాలంటే రాత్రిపూట 10 మంది, సుమారు 10 మంది తుపాకులు పట్టుకొని కాపలా ఉంటారు ఆ చెట్టుకి. అంత వాల్యుబుల్ రెండు ముఖాల చెట్టు. నేపాల్లో ఏదైనా వాల్యుబుల్ చెట్టు ఉంది అంటే అది ఒక రెండు ముఖాల రుద్రాక్ష చెట్టు అని చెప్పాలి. ఎందుకంటే ఆ చెట్టుకి వచ్చేటువంటి ప్రాఫిట్ ఏ రుద్రాక్షలో వారికి రాదు. అందుకని చెప్పేసి డాకూస్ అని చెప్పేసి వీళ్ళు దోపిడీదారులు ఉంటారు. వారు ఆ చెట్లను నరుక్కొని పోవడానికి రాత్రిపూట తుపాకులు పట్టుకొని వచ్చి కాల్చి చంపి మరీ తీసుకెళ్ళిపోతారు. వీళ్ళు కూడా రెడీగా ఉంటారు, ఫార్మర్స్ రైతులు కూడా, మీరు రండి కాసుకుందాం అని చెప్పి. అలా మన మిత్రులందరూ కూడా ఆ విధంగా అక్కడ రుద్రాక్ష చెట్లకు కాపలా ఉన్నారు. ఈ సీజన్ టైం అంతా కూడా రుద్రాక్ష క్రాపింగ్ ఒక నెల ముందు నుంచి, ఒక నెల కాదు 2 నెలల ముందు నుంచి, పూత సమయం నుంచి ఆ రుద్రాక్ష చెట్ల కాడ నైట్ పూట వెళ్ళేసి కొంతమంది పనుకుంటే కొంతమంది పగడబందిగా బందోబస్తు కాస్తూ ఉంటారన్నమాట. ఆ విధంగా రెండు ముఖాల రుద్రాక్ష చెట్టుకి అంత విలువ వాల్యూ ఉన్నది. అంత విశేషమైనటువంటి చరిత్ర కలిగినటువంటి చెట్టు నేపాల్లో రెండు ముఖాల చెట్టు. చెప్పాలంటే ఏకముఖి రుద్రాక్ష పుట్టేటువంటి ఏకైక చెట్టు రెండు ముఖాల చెట్టు. ఆ రెండు ముఖాల చెట్టుకి కనీసం అంటే సంవత్సరంలో ఒక 150 నుంచి 200 రుద్రాక్షలు కాస్తాయి రెండు ముఖాల కాయలు అనేవి. కానీ దాంట్లో 1 లేదా 2 ఏకముఖీలు కంపల్సరీ కాస్తాయి. ఆ రుద్రాక్షలు విలువ అవి చెప్పడానికే అసాధ్యం. ఎందుకంటే అది సామాన్యులకి అందేటువంటి ప్రైజ్ కాదు. అది పెద్ద పెద్ద షోరూమ్స్, కోట్ల రూపాయల షోరూమ్స్ కట్టి దాంట్లో దాన్ని ఒక వజ్రాల ఆభరణాల్లో అలంకరించి కోట్ల రూపాయలు అమ్మేటువంటి రుద్రాక్ష అది. అది వాస్తవం. ఇప్పుడు నా నోటి నుంచి వచ్చినటువంటి ఏదైతే సమాచారం ఉందో ఇది నిజమైనటువంటి సమాచారం. భవిష్యత్తులో మన ఛానల్లో వచ్చేసి ఆ రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్షను కూడా మీకు సత్యంగా రివీల్ చేస్తాను, ఎలా ఉంటుందో చూపిస్తాను కూడా. పరమేశ్వరుడు ఆ విశ్వనాథుడు మనకు గన అనుగ్రహం ఇస్తే గనక, అంతటి పెట్టుబడి పెట్టి తేగలిగితే గనక కంపల్సరీ నేను ఏకముఖి రుద్రాక్షని కొనడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. మన మిత్రుల దగ్గరే ఉంటుంది ఏకముఖి రుద్రాక్ష. ఆ చెట్లు కాపలా కాసేది మన మిత్రులే. కాకపోతే డబ్బులు అంత పెద్ద మొత్తంలో అమౌంట్ మనం పెట్టి తీసుకురాలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి కొంత సపోర్టు కోసం వెయిట్ చేస్తున్నాను. అటువంటి సపోర్ట్ ఉంటే కనుక కంపల్సరీ నేను ఆ రుద్రాక్షని సేకరించగలను.